కొడి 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 మామ తాడు కుజ్జే కుజ్జే ఎవరికి డే. పోయి నీళ్ళు తీసుకురా మామకి.
వాడికే మడ్డగాడు తీసుకొస్తారా నీళ్ళు?
అసలు పోయి మామకి పడుతుంది.
నీకేం అబ్బా పిల్లని ఇచ్చినా నువ్వు ఎన్నైనా మాట్లాడతావు, నాకు ఇచ్చిన ఎవడు? ఫస్ట్ ఇంకా నుంచి దొంగలు బాగున్నావు.
ఆ మనిషి నీకు పిల్లనిద్దామని వచ్చినది బాయ్.
ఏమర్థమైంది?
నువ్వు చూస్తున్నావా?
నేనేం చూస్తున్నా?
నన్నే.
నేను డ్యూటీ చేస్తున్నా మ్యామ్.
ఏంటని చూడటమా?
లేదు మేడం, వాచ్మ్యాన్ డ్యూటీ మేడం. వచ్చిపోవడం చూసుకుంటా కూర్చుంటా.
అంటే నన్ను చూడలేదా?
ఏ లే, జనరల్గా అందరిని చూస్తుంటా.
నిన్న నా బర్త్డే.
తెలుసు, అయితే ఏంది ఇప్పుడు?
నాకు రింగ్ ఇవ్వండి.
సరే. రింగ్ ఇచ్చిన చూసుకో.
దేవుడు అనేవాడు ఉంటే నాకు ఓ రోజు వస్తుందిరా. ఆ రోజు నిన్ను నల్లి నలిపేస్తాను రా. అదే నా ఆశ.
ఇగో కొత్త బీర్ సీసా పలిగిపోయింది. ఇప్పుడు వీడియో ఎట్లా వైరల్ కాదో చూద్దాం. 24 అవర్స్ తర్వాత వచ్చిన అకౌంట్ చెక్ చేయు.
ఇంట్లో మనమే అదిగి తప్పు చేసి తెచ్చినా నాయన.
శ్రీను, 31st night కి మేము పార్టీ చేసుకోవాలనుకుంటున్నాం.
చేసుకుంటే చేసుకోండి, నాకెందుకు చెప్పడం?
అంటే ఒక కేసు బీర్లు తెచ్చి పెడతావని.
I love you రా, I miss you so much. గుర్తుంది కదా, రేపు ప్రిపేర్ డైలాగ్స్ బాగా ప్రిపేర్ అయ్యి రావాలి నువ్వు.
ఎవరితో మాట్లాడుతున్నావు?
మా ఫ్రెండ్తో రా.
స్పీకర్ పెట్టు.
ఏంట్రా, ఏంటి ప్రాబ్లం?
ఇప్పుడు మ్యూట్ పెట్టు. నా వైఫ్ వెళ్ళిపోయిందని చెప్పు.
అరే నా వైఫ్ వెళ్ళిపోయిందిరా.
అమ్మయ్యా వెళ్ళిపోయిందా, ఇంకా దొరికిపోతాం అనుకున్నా బేబీ.
అరే నేను ఒకటి ఫిక్స్ అయ్యాను రా. ఈ ఇయర్ లాస్ట్ గా ఈ ఒక్కరోజు మందు ఫుల్. నువ్వా?
గుంజలేని పందిరి లేదు, లంగలేని ఊరు లేదురా. నువ్వు మందు బాధ చెప్తా అంటే?
అరే నేను బంద్ చేస్తా, ఇవాళ ఒక్కరోజు దాయి, రేపు బంద్ చేస్తా. చూడు.
అరే మందు బంద్ చేస్తా అన్నారు కారా, మళ్ళా కలిసి తాగుతారు.
అది నిన్న.
చాలా మంది గలీజ్ గాలను చూసినా నా జీవితంలో, చాలా మంది క్రిమినల్లను చూసినా, కానీ నీలాంటి మాత్రం ఎక్కడ చూడలేదు.
ఎక్కడ పిండురా?
నేనా?
నువ్వేం మీ తాత యాడికి విన్నావురా?
నేనా?
మళ్ళీ నేనా నేనా మళ్ళీ నేనా నేనా అంటావు కదరా, యాడికి విన్నావు అని అడిగితే.
సరే కాకుండా
ఏ చలి పొద్దున్నే పని పాటు దొరకని చలి, ఏం ముసలో నా కొడుకు నువ్వెన్నా?
Preethi madam, new year celebrations అన్ని రెడీ అయిపోయినాయి. ఇలా నైట్ ఫుల్ ఎంజాయ్. జిజ్జినికి జిజ్జినికి జిన్నే.
మరి ఈ న్యూ ఇయర్కి నాకేం గిఫ్ట్ లేదా?
పిచ్చిదానా, నువ్వు అడగకపోవడం నేను ఇవ్వకపోవడం ఏం కావాలి చెప్పు.
ఈ ప్రపంచంలో మీకు ఏది అన్నిటికన్నా ఎక్కువ ఇష్టమో అది ఇవ్వండి.
అన్నిటికన్నా నువ్వే నాకు బాగా ఇష్టమే. నీలాంటి ఇంకో దాన్ని తీసుకొచ్చి నీకు ఇత్తా. నీకు ఇంటి పనికి వంట పనికి చేదోడు వాదోడుగుంటది, నాకు తోడుగుంటది.
యాంధ్ర సర్లో కూడా ఫ్యాన్ వేసుకున్నారు ఇలా ముందు నపి అలా యాంధ్ర సాగుట్టింది ఇదా. మొత్తం ఈ పిల్ల వల్ల జరిగింది. 30 రూపాయల గాజుల కోసం జనం రోజు కొట్టింది నన్ను. నా తొడ అంత లేదు మళ్ళా. ఎంత కోపం మీంకి. నా యాళ్ళు నన్ను ఇంకోసారి కొట్టాలా? ఏదో ఒకటి తీసి అట్టే ఊరే ఆంధ్ర ఎట్లా లేసిపోయింది పిల్ల. నన్ను తిట్టింది కానీ నిందా? మే నేను ఊరినే తిట్టలేదు మే నిన్న. అటు షాక్ కొట్టిన కోపం. యాడికి పోతుంది పిల్ల? అబ్బా సీపర్ కట్టుకడిపోతుందిరా. అయిపోయింది నాకు ఇంకా సీపర్ కట్టు దెబ్బే. నడ్డి పగిలిపోతా. నిద్దలా నడిచలవాట దీనికే మనం భయపడిందే. నాకొచ్చే కోపాన్ని కట్టి పిల్లని. ఊరి మళ్ళీ లేచింది రీ పిల్ల. యాంద సూపా కొరికేస్తా గుడ్లని.
ఓమా, ఈ సంవత్సరం కూడా ఎవరు పడలేరుమా. మీ అన్న కూతురు ఉంటే సెట్ చేయమా.
ఆ పిల్ల జీవితం నేనెందుకు నాశనం చేయాలరా?
అరే 31 దావత్కి నువ్వు రావారా?
ఏ అద్దన్నాడు, పైసలు కలపడు ఏం జరుగుతా భారం మనకు.
ఏ అన్న ఆడ వస్తే మొత్తం దింగానైతే అన్న ఆడ అద్దన్న.
వద్దు.
అరే ఆడు రాకపోతే మనకు మంచి అనిపించదురా. ఆడు ఉంటేనే కర్రా మజా వస్తుంది. ఆడు దింగాని చేస్తాడన్నా. అని పైసలు నేను కలుపుకుంటారా భయ్.
కరెక్ట్ గా సంవత్సరం క్రితం 5,000తో స్టార్ట్ చేసిన, ఇప్పుడు 50,000 అప్పైంది. ఇప్పుడు 50,000 అప్పైంది. నీ అమ్మ తగ్గేదే లేదు. 5 లక్షల టార్గెట్, 5 లక్షల టార్గెట్.
ఇట్ట తయారయ్యేమే మీరంతా సీరియల్ కిల్లర్స్ లాగా.
నా ఫ్రెండ్ దానికి లవర్ ఉన్నాడు. రోజు పొద్దున్న ఫోన్ చేస్తాడు, హలో బేబీ గుడ్ మార్నింగ్ అంటాడు, ఉమ్మ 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 అంటాడు. నా దరిద్రం మొఖానికి ఎవడో చేస్తాడు నన్ను, ఎవడో చేయడు. నాకు నేనే చెప్పుకోవాలి గుడ్ మార్నింగ్ అద్దంలో.
ఓకే ఊరుకోవే, ఊరుకో, నేనున్నాను కదా, నేనేదో సాల్వ్ చేస్తాను. నువ్వు ఏడుస్తుంటే నాకు ఏడుపు వస్తుంది.
బాబీ, ఇప్పుడు మనం పెళ్లికి వెళ్తున్నాం కదా, అక్కడ ఎవరైనా నీ పేరు అడిగారు అనుకో, ఏం చెప్తావు?
నేను సింధు వాళ్ళ హస్బెండ్ అని చెప్తా.
ఓకే, మరి ఏం చేస్తుంటావు అని అడిగితే?
నేను సింధుని ప్రేమిస్తుంటున్నా అని చెప్తా.
మరి ఒకవేళ అందమైన అమ్మాయి వచ్చి నీ పేరు అడిగింది అనుకో, ఏం చెప్తావు?
బే బే బే.
ఓకే, ఒకవేళ ఆ అమ్మాయి తన పేరు చెప్పింది అనుకో, అప్పుడేం చేస్తావు? ఓకే, వెరీ గుడ్, పద వెళ్దాం.
దో వెళ్తే వెళ్ళు.
ఏంది ఈ మధ్య నువ్వు ప్రతి చిన్న విషయానికి నన్ను తిడతా ఉన్నావు? నేను వెళ్ళిపోతా మా ఇంటికి చెప్తా ఉన్నా.
2025 జనవరి నుంచి చెప్తా ఉండు ఆ మాట. 2026 జనవరి కూడా వచ్చేస్తా ఉండదు. నువ్వు పిచ్చి మా లోకం అమ్మ, ఈ మాట అని చెప్పి నిజం అనుకుంటున్నా. అట్లాంటి మంచి మాట ఎప్పుడు చెప్పబాకు తల్లి నువ్వు.
అంటే నిజంగానే వెళ్ళిపోమంటారా నన్ను?
నా వల్ల కాదు కానీ నీ బంధువే దొరుకు స్వామి. నా వల్ల కాదు స్వామి, చలే.
ఆరా నీకు చెప్పిన అర్థం కాదు కానీ నిమిషం నిమిషానికి టార్చర్ రా తనతోని.
అయిపోయింది, బతికి అయిపోయింది, నీ కొత్త చెక్కేస్తారు లేరు.
శివాన్ లేడు, శివాన్ వైఫ్ గురించి రా. ఆరా పాపం రాడు, నా వైఫా మహారాణి రా.
शाबाश बेटा, बहुत बढ़िया।
ఈ నా కొడుకు చూడు ఏం యాక్టింగ్ చేస్తున్నాడు.
అన్నా ఒక పని చేసి పెట్టండి అన్న. 200 ఇస్తాను.
200 ఇస్తా. ఓకే చేస్తా.
ఈ 200 తీసుకో.
ఓకే
పట్టుకోండి.
ఏ నా పట్టుకోను పట్టుకోను.
ఏ ఒకసారి ఆ బాటిల్ నీ చేతిలోకి వచ్చింది అనుకో, అది తిరిగి ఇవ్వకూడదు, లేకుంటే అదేం నిన్ను పట్టేసుకుంటుంది.
అవునా?
ఆ మూలలో ఒక ఇల్లు కనిపిస్తుందా? ఈ బాటిల్ తీసుకెళ్లి ఆ ఇంటి గడప ముందు పెట్టాలి, సరేనా? నీ పేరేంటి?
రసూల్.
సరే రసూల్, వెనక నుంచి నీకేం పిలిచినట్టు అనిపించినా నువ్వు తిరిగి చూడకు, లేదంటే అదేం నిన్ను పట్టేసుకుంటుంది, సరేనా? తొందరగా తొందరగా అను అను, తొందర తొందర.
వెనక్కి తిరుగు రసూల్, నేను రసూల్. వెనక్కి తిరుగు రసూల్. రసూల్ నేను మీ ఊరు నుంచి వచ్చా రసూల్, నీకోసమే. తిరుగు రసూల్, తిరుగు రసూల్, నేను మీ ఊరు నుంచి వచ్చాను రసూల్, నీకోసమే. తిరుగు రసూల్, తిరుగు.
జల్దీ రండి డాక్టర్, మా వాడికి అర్జెంట్ ఉంది. అసలు వాడు చచ్చిపోయినా ఉన్నాడు. అసలు ఏమైందో ఏంటో, అసలు సడన్ గా ఇట్లా అయిపోయింది డాక్టర్.
కొంచెం ముందు పిలిస్తే మీ వాడు బతికిపో.
డాక్టర్ మీరు ఇట్లా చదివి పాస్ అయ్యారా ఏమైనా డొనేషన్ గినేషన్ ఇట్లా?
చదివే పాస్ అయినా.
వీడు పడుకొని ఉన్నారా లంజోడుకా, పేషెంట్ లోపల ఉన్నాడు రా.
Hello madam, madam hello.
చెప్పండి.
ఇప్పుడు నేను ఏడున్నా?
నా ముందున్నావు.
అది కాదు, మీరేడున్నారు?
నీ ముందున్నా.
అది కాదు మేడం, మన ఇద్దరం ఏడున్నాం?
ఒకరి ముందు ఒకరున్నాం.
అదంతా కాదు మేడం, ఈ ప్లేస్ ఎక్కడుంది?
ఈడనే ఉంది.
అదంతా కాదు మేడం, ఈ రోడ్ ఏడికి పోతుంది?
రోడ్ ఎటు పోదు, నువ్వే పోవాలి.
అయ్యో మేడం ప్లీజ్, అదంతా కాదు, ఈ రోడ్తో పాటు పోతే నేను ఏడికి పోతా?
చక్కగా పోతావు.
300 300 కారులో మనిషి ఎక్కినా కూడా ఇరగదు. 300 అన్నా, రానా రానా రానా, 300 అన్నా.
ఎంత ఇవి?
300 అన్నా.
100 ఇచ్చా.
నూరు గిరుకు రాదున్నా. ఏంది నా ఇది? ఏం ఉత్తది అనుకుంటున్నా ఇదేమన్నా?
మళ్ళీ ఎంత? 150 ఇచ్చా. లాస్ట్ రేట్ చెప్పు, ఇంకా ఇచ్చే రేటు.
లాస్ట్ రేటా?
200 ఇచ్చా.
200 200 వచ్చాది వచ్చాది, 200 వచ్చాది. పట్టు తీసుకో.
వీడు నాకన్నా 200 తీసుకుంటాడు. చెప్తా, నీకు చెప్తా. ఇక్కడ దాచిపెట్టు.
తగ్గినాయి, ఏం చేయాలనో కూడా అర్థం కాలే.
ఒరే ఇది 150కి వచ్చాదే.
150కి రాదులే ఆడ పెట్టు. 150కి రాదులే.
ఏరా?
రాదు రాదులే. ఇద్దో నీ 200 నువ్వు తీసుకొని దెంగమ్మా నుంచి.
సత్య
200కు రాదప్పా దెంగమ్మా.
రాదు కదా.
200 కన్నా వచ్చాదిలే.
సరే సరే సరే.
150 అంటే దెంగమ్మా. ఏంది బా ఇది? నాకు కూడా ఏంది అన్నదే నాకు అర్థం కాలే. ఆ మంచికి ఒకటి ఇచ్చినే, మొత్తం ఇది 5 కదా ఉండేది. అయితే ఉన్నావు నా తెంగిపోతావు.
ఎక్స్క్యూజ్ మీ, మీది ఎక్కడ?
హైదరాబాద్.
హైదరాబాదా? నాది హైదరాబాదే. ఎక్కడ ఉంటారు హైదరాబాద్ లో?
కొండాపూర్.
కొండాపూర్ లో నేను కూడా ఉంటాను. కొండాపూర్ లో ఎక్కడ ఉంటావు?
ప్రశాంత్ నగర్ కాలనీ.
నేను కూడా ప్రశాంత్ నగర్ కాలనీలో ఉంటా.
అవునా?
ఏ అపార్ట్మెంట్ లో ఉంటావు?
వైష్ణవి అపార్ట్మెంట్ లో.
వైష్ణవి అపార్ట్మెంట్ లో నేను కూడా ఉంటాను. ఏ ఫ్లాట్?
107.
107 నేను కూడా ఉంటా. అవునా? హైదరాబాద్ అంటున్నారు, కొండాపూర్ అంటున్నారు, ఒకటే కాలనీ అంటున్నారు, ఒకటే అపార్ట్మెంట్ అంటున్నారు. అసలు మీరు ఇద్దరు ఎవరు? బ్రో తను మా అక్క. మాకు ఏదో టైం పాస్ అయితే లేదని చెప్పేసి మాట్లాడుకున్నాం. అప్ప మీకు దండం రా బాబు, నా దిమాగ్ ఖరాబ్ అయిపోయింది.
హలో అన్నా, ఎక్కడున్నావు?
ఇంటికాన్నే ఉన్నాం తమ్ముడు, అందరం ఒక్కకాన్నే ఉన్నాం.
సరే సరే అన్నా, ఈ నెలాఖరు లెక్కలు చేయొద్దా మరి?
లెక్కలు చేద్దాం తమ్మి, లెక్కలు చేస్తే పైసలు కావాలి. ఈసారి కొంచెం టైట్ ఉన్నది.
వేల లక్షలా అన్న, మనిషికి 800 రూపాయలు పడుతున్నాయి.
సరేరా, అట్లయితే లెక్కలు చేద్దాము.
ఏమేమి తెచ్చుకుందాం చెప్పన్నా, లిస్ట్ రాత్తా.
భాగ్య, గా ఫ్రిడ్జ్ లో చల్లటి నీళ్ళు తేపో.
చలికాలం చల్లటి నీళ్ళు ఎందుకు, దవడలు ఇడుచుకరావా?
చలికాలం చల్లటి బీర్లు ఎందుకన్నా, దవడలు దగ్గర పడతాయి.
దేని దూప దానికే ఉంటది, తేపో.
సరే సరే.
సరే సరే అన్న, 2 బీర్లు తెత్తతి.
సరే.
ఇంకేమేమి తేవాలి చెప్పన్నా.
భాగ్య, ఆ ముసలికోతి ఇంట్లోకి వచ్చినట్టున్నది, తలుపుల దగ్గరకై.
ఆ సరే అన్న, ఓల్డ్ మంక్ రమ్ము 2 బాటిల్ తెత్తతి. ఆ స్టప్కి ఏం తెచ్చుకుందాం అన్నా?
నీ కోళ్ళు చల్లగుండా ఊకే వడ్డల్లో తిరుగుతానే సో.
ఆ సరే అన్న, నాటుకోళ్ళు 2 తెచ్చుకుందామా?
షో షో
పూరీలు పట్టుకపోదామా, రొట్టెలు పట్టుకపోదామా అన్న?
బియ్యం గిట్ల కడిగి పొయ్యి మీద పెట్టినావా?
ఇంకా అండలే.
గా రొట్టెలో పూరీలో చేయరాదు, నోరంతా బెండు బెండు ఉన్నది.
మాటకు మత లేదు, పూటకు గతి లేదు. నువ్వు ఇటు మాట్లాడినట్ట అటు మాట్లాడినట్ట?
ఆ సరే అన్న, రొట్టెలో కొన్ని పూరీలో కొన్ని కొంటపోదాం.
నువ్వు చెప్పింది చేయరాదు భాగ్య, ఎటు మాట్లాడితేంది?
అన్నా మరి ఎక్కడ కూర్చుందాం?
5 గంటల వరకు అందరినీ కుట్టంకాడికి రమ్మని, ఎవరికి ఎంత వస్తాయో లెక్కలు చూసుకుందాం.
ఆ సరే సరే ఓకే అన్నా.
పొలానికి నీళ్లు పెట్టాలి, అసలే ఇవాళ మా వంతు చెప్పని రారి. ఇవాళ ఎంత లేట్ అవుతుందో ఏమో పొలం కాడ.
మమ్మీ, నైట్ రావడానికి లేట్ అవుతుంది, మీరు తినేసి మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేయండి.
సరే.
ఇవాళ అంట్లు తోమే మూడ్ లేదు అసలు నాకు. 200 ఇస్తాను, తోమేవా ప్లీజ్?
500 ఇస్తా, నువ్వే చెయ్యి.
నేను 1000 ఇస్తాను, నువ్వే తోము.
2000 ఇస్తా, నువ్వే చెయ్యి.
సరే తోమేస్తాను వచ్చి.
ఇంకా తీసుకో.
వదిన మొత్తం అంట్లని తోమేశాను, ఏది నాకు ఇస్తానన్న 200.
200 ఏం గారు, 500 తీసుకో, పార్టీ చేసుకో.
అట్లా ఉండాలి మనసు అంటే. నువ్వు ఉన్నావు
పెద్ద పిసినారు వాళ్ళే.